అనగనగా శ్రీముఖలింగం అనే గ్రామంలో సారయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతను శ్రీముఖలింగాన్ని ఆనుకుని ఉన్న చిట్టడవి అవతల ఉన్న పొందవారు జమీందారుగారి 25 ఎకరాల పండ్ల తోటల్లో కాపలాదారుడుగా పనిచేస్తూ ఉంటాడు. అతని భార్య చెల్లమ్మ. ఆమె ఊరి చివర అడవిలోని పెద్ద అడ్డాకులను తెచ్చి వాటిని విస్తర్లుగా కుట్టి చుట్టుపక్కల గ్రామాల్లో అమ్ముకుని వస్తుంది. వాళ్లది కొంచెం పూట గడవడానికి కష్టంగా ఉండే కుటుంబమే. ఆ దంపతులకు ఒక్కతే కూతురు, పేరు పావని. పావని వయసు 10 ఏళ్లు. తెల్లగా బొద్దుగా బంగారు బొమ్మలా ఉంటుంది. తండ్రి ఉదయాన్నే జమీందారుగారి తోటలోకి పనికి పోయిన వెంటనే తల్లికి చిన్న చిన్న ఇంటి పనులలో సాయం చేసి ఊరి చివర ఉన్న ప్రాథమిక పాఠశాలకు చదువుకోవడానికి వెళ్తుంది. పావని ఇప్పుడు 5వ తరగతి చదువుతోంది. పావని వయసులో చిన్నదైనా ఆలోచనలోనూ తెలివితేటల్లోనూ పెద్దవాళ్లకన్నా మిన్నగా ఆలోచిస్తుంది. అయితే ఒకరోజు సారయ్య, చెల్లమ్మ ఇలా మాట్లాడుకుంటున్నారు. భర్త సారయ్యని చూసి చెల్లమ్మ ఇలా అంది.
ఏమయ్యా, ఇప్పటి వరకు అంటే ఏదో కాలం గడిచిపోయింది. జమీందారు ఏమిచ్చినా ఎంతిచ్చినా పుచ్చుకున్నావు. ఇకపైన అలా కాదు. మన పిల్ల పావని పెద్దదవుతుంది. దానికి ఒంటి మీద సరైన గుడ్డలు కూడా లేవు. కనీసం మన కడుపున పుట్టినందుకు మంచి తిండి గుడ్డైనా ఇవ్వాలి కదయ్యా.
ఏం చేయమంటావు చెల్లమ్మ, జమీందారు గారికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోడు. చూద్దాంలే అంటాడు. చెప్పడం తప్ప నేనింకేం చెయ్యగలను?
అంతేలేవయ్యా, పెద్దోళ్ళకి మనలాంటి కష్టాలు ఎట్లా తెలిసొస్తాయి? మన కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అంటుండగా అంతా విని అక్కడికి వచ్చిన పావని తల్లిదండ్రులతో ఇలా అంది.
అమ్మా నాయనా, నా గురించి మీరు బెంకబడడం ఎందుకు? ఆ అమ్మవారు ఎలా నిర్ణయిస్తే అలానే జరుగుతుంది. నాయనా, నీకు పనికి సమయం అవుతుంది, త్వరగా వెళ్ళు. నేను మధ్యాహ్నం సర్ది తెస్తానులే. ఆలస్యమైతే మళ్ళీ జమీందారు గారితో మాటలు పడాలి.
అనగానే పనికి బయలుదేరుతూ సారయ్య ఇలా అన్నాడు.
చెల్లమ్మా, నేను పనికి పోతున్నా. మధ్యాహ్నాలకి తోటకి సర్ది పంపించు. తల్లి పావని, అడవిదారి కొంచెం భద్రంగా రా తల్లి.
నాకేం భయం నాయనా, నేను మొక్కే దుర్గమ్మ తల్లి నాకు కూడా తోడుస్తుంది. అయినా నాకు తెలియని హడవా ఏంటి? ఎన్నిసార్లు రాలేదు నేను, భద్రంగానే వస్తానులే, నువ్వు పో
అనగానే సారయ్య ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. సారయ్య వెళ్ళిన తర్వాత చెల్లమ్మ వంట చేసి సద్దికట్టి పావనికి ఇస్తూ ఇలా చెప్పింది.
జాగ్రత్తగా పోతల్లి, అసలే అడవిదారి, మధ్యాహ్నం వేళ అసలే ఒంటరిగా వెళ్తున్నావు.
అమ్మా, నేను రోజు పొద్దున్నే దండం పెట్టుకునే దుర్గమ్మ తల్లి ఉండగా నాకేంటి భయం? నువ్వు నిమ్మలంగా ఆకులు కుట్టుకో. నేను నాయనకి చెద్ది ఇచ్చేసి తొందరగానే వచ్చేస్తాలే
అని పావని అడవిదారి పట్టింది. ఎండ ఎక్కువగా ఉంది. మామూలుగా వెళ్లే దారిలో అయితే ఎక్కువ సమయం పడుతుందని అడ్డదారి ఒకటి కనిపిస్తే అక్కడ ఆగి ఇలా అనుకుంది పావని.
హా, ఇదేదో అడ్డదారిలాగా ఉంది. ఇలా వెళ్తే నాయన దగ్గరికి తొందరగా వెళ్ళిపోవచ్చునేమో
అని ఆ అడ్డదారిని నడక ప్రారంభించింది పావని. అలా నడిచి వెళ్తూ ఉండగా కొంత దూరం తర్వాత పాడుపడిన ఒక గుడిసె కనబడింది. ఆ గుడిసె వంక చూస్తూ ఇలా అనుకుంది పావని.
హా, ఈ పాడుబడిన గుడిసెలో ఎవరుంటారబ్బా? అయినా ఈ అడవిలో పాడుబడిన గుడిసె ఏంటి? అయినా నాకెందుకులే
అనుకుంటూ ముందుకు నడవసాగింది పావని. 4 అడుగులు వెయ్యగానే వెనక నుండి ఒక గొంతు ఇలా వినబడింది. అది స్త్రీ గొంతులా ఉంది. ఆగు అమ్మాయి, ముందుకు వెళ్ళకో అనగానే పావని ఆగి చుట్టూ చూసింది. ఎవ్వరూ కనబడలేదు. ఎవరబ్బా ఆగమని పిలిచింది, ఎవరూ కనబడలేదు అనుకుంటూ మళ్లీ ముందుకు అడుగు వేసింది. అలా ముందడుగు వెయ్యగానే మళ్లీ గొంతు ఇలా అంది. ఆగో, ఆగమన్నది నిన్నే, వినబడలేదా అనగానే పావని ధైర్యంగా ఇలా అంది.
ఎవరు నువ్వు? ఆగమనగానే ఆగా కదా, కానీ నువ్వెవరు కనపడలేదు, అందుకే వెళ్ళిపోతున్నాను
అనగానే గొంతు మళ్ళీ ఇలా వినబడింది. వెనక్కి పాడుబడ్డ పాక దగ్గరికి రా. అక్కడ క్రిందన పడిన ఒక దర్పణం ఉంటుంది చూడు. అది తీసి నీ చేత్తో తుడు, నేనెవరో తెలుస్తుంది అనగానే పావని వెళ్ళి పాకలో చూసింది. అక్కడ ఒక దర్పణం నేలమీద పడి ఉంది. అది తీసి చేత్తో తుడిచింది. తుడవగానే అద్దంలో నుంచి ఒక పొగ వచ్చి దెయ్యంగా మారి పావని ముందు నిలబడి ఇలా అంది. నాకు చాలా ఆకలిగా ఉంది. చాలా రోజులుగా తిండిలేక ఈ అద్దంలో బంధించబడి ఉన్నాను అనగానే పావని ధైర్యంగా ఇలా అడిగింది.
అసలు ఎవరు నువ్వు? ఈ అద్దంలో నిన్నెవరు బంధించారు?
నాది మీ ఊరే, మెరకమీది మాణిక్యం కోడల్ని. కట్నం ఎక్కువ తేలేదని కొడుక్కి రెండో పెళ్లి చేయడం కోసం నన్ను చంపేసింది. నేను దెయ్యాన్నై మా అత్తను పీడిస్తుంటే మంత్రగాణ్ణి పిలిపించి నన్ను అద్దంలో బందీని చేసింది. అప్పుడు పావని ఇలా అడిగింది.
మరి నీకు విముక్తి ఎప్పుడు?
ఒకసారి ఇటుగా వచ్చిన మునీశ్వరుడు నా కథ విని నేను ఒక 5 మందికి ఉపకారం చేస్తే విముక్తి కలుగుతుందని చెప్పాడు. ముందు నాకు ఆకలిగా ఉంది, తినడానికి పెట్టో అనగానే దయ్యం వంక జాలిగా చూస్తూ పావని ఇలా అంది.
అయ్యో, మా నాయన కోసం తీసుకెళ్తున్న చెద్ది తప్ప నా దగ్గర ఏమీ లేదే.
అదే ఇవ్వో, సరిపెట్టుకుంటాను.
మా నాయన ఆకలితో ఉంటాడు, అది నీకెలా ఇవ్వగలను?
మీ నాయనకే కాదు, మీ కుటుంబానికి ఎప్పటికీ తిండికి లోటు లేకుండా నేను చేస్తాను. నా శక్తులు నాకు పని చెయ్యవు. నీ ద్వారానే నేను ఐదుగురికి ఉపకారం చేసి విముక్తి పొందుతాను. నన్ను నమ్ము. నువ్వు నాకు తిండి పెట్టాక మళ్ళీ నేను ఈ దర్పణంలోకి వెళ్ళిపోతాను. దర్పణాన్ని నీతో పాటు తీసుకువెళ్ళు. నువ్వు చెప్పిన పనేదైనా చేస్తాను. నువ్వు అద్దాన్ని చేత్తో తడిమినప్పుడల్లా నేను వస్తాను. నీకు మాత్రమే కనిపిస్తాను. నువ్వే ఇంకో నలుగురికి ఉపకారం చేసే అవకాశం కల్పించి నన్ను విముక్తురాలను చెయ్యే
నీ కథ వింటుంటే జాలేస్తుంది. నేను ఆడపిల్లనే. ఇదిగో మా నాయనకని తీసుకెళ్తున్న చద్ది నీకిస్తున్నాను. తిన్నాక నువ్వన్న మాట ప్రకారం చెయ్యకపోయావో అప్పుడు చెప్తా నీ సంగతి
అని పావని చద్దిమూట దెయ్యానికిచ్చింది. అది సపసప క్షణంలో తినేసి అద్దంలో దూరింది. పావని ఆ దర్పణాన్ని తీసుకుని తండ్రి సారయ్య దగ్గరకు వెళ్ళింది. ఖాళీ చేతులతో వచ్చిన కూతుర్ని చూసి సారయ్య ఇలా అడిగాడు.
చద్ది ఏది బంగారు తల్లి? తోటలో ఇయ్యాల పని చాలా ఎక్కువ అయ్యింది, బాగా ఆకలిగా ఉంది.
ముందు నువ్వు కూర్చొని ఏమేం కావాలో చెప్పు నాయనా, చిటికెలో వస్తాయి.
అదేలాగ తల్లి, మాయలో మంత్రాలు ఏమైనా నేర్చుకున్నావా?
అబ్బా, అవన్నీ తర్వాత చెప్తాను, కానీ నీకు ఏం తినాలనుందో చెప్పరాదు.
ఆ, నాకు చేపల పులుసు, నాటుకోడి వేపుడు, పీతల కూర, ఇంకా పప్పుచారు తినాలనుంది. దొరుకుతాయా?
అవన్నీ క్షణాల్లో వస్తాయి, కూర్చో
అని మాయాదర్పణాన్ని చేత్తో పామి ఇలా అంది.
చూసావా, మా నాయన అడిగినవన్నీ క్షణాల్లో కావాలి. నాయన మంచి ఆకలి మీద ఉన్నాడు.
అవన్నీ వచ్చి ఉన్నాయి, క్రిందన చూడు అనగానే నిజంగానే తండ్రి అడిగినవన్నీ క్రిందన సిద్ధంగా ఉన్నాయి. సారయ్య వాటన్నిటినీ ఆనందంగా తిని విషయం ఏంటని అడిగాడు. పావని జరిగిందంతా చెప్పింది. ఆ రోజు సారయ్య కూడా పని తొందరగా ముగించుకుని కూతురుతో కలిసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చాక పావని మాయాదర్పణాన్ని పామి ఇలా అంది.
మా కుటుంబం తృప్తిగా 3 పూటలా తినడానికి సరిపడ ఆహారం, కట్టుకోవడానికి మంచి బట్టలివు.
చాలా పెట్టుకోవడానికి ఖరీదైన నగలు, ఉండడానికి మంచి భవనం వద్దా?
నాకు అంత అత్యాశ లేదు. మనిషికి తృప్తి అవసరం. అది లేకపోతే ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలనిపిస్తుంది.
శభాష్ పావని, చిన్నపిల్లవైనా బాగా చెప్పావు. నువ్వు వద్దన్నా నేను నీకు విలువైన నగలు, మంచి ఇల్లు ఇస్తాను.
సరే, ముందు మా అమ్మకి తినడానికి మంచి ఆహారం ఏర్పాటు చేసి నువ్వు చేయవలసిన మిగిలిన 4 పనులు చెప్తాను. చేసి వచ్చి త్వరగా ఈ దర్పణం నుండి విముక్తి బంధు.
ఏంటా నాలుగు మంచి కార్యాలు?
మొదటిది, నిన్ను చంపించిన మీ అత్త రెండో కోడలు ద్వారా ఇంట్లో నుంచి గెంటేయబడి గుడిమెట్ల మీద అడుక్కుంటుంది. అపకారికి కూడా ఉపకారం చేయడం మన ధర్మం. ఇంకా రెండవది, మా ఇంటి ప్రక్క అబ్బాయికి మూగ, తనకి మాటలు రప్పించవు. మూడవది, మా నాయన పనిచేస్తున్న జమీందారు కూతురికి మంచి భర్తని చూపించు. ఇంకా ఆఖరిది, మా ఊరికి రాగునీటి సమస్య ఉంది, అది లేకుండా చెయ్యి.
అనగానే మాయాదర్పణంలో ఉన్న దయ్యం అద్దం నుండి పొగరూపంలో బయటకు వెళ్లి గంట తర్వాత వచ్చి పావని ముందు అందమైన గంధర్వకన్యలా నిలబడి ఇలా అంది. సోదరి పావని, ఇది నా అసలు రూపం. నేను శశిప్రియ అనే గంధర్వకన్యను. శాపవశాన దర్పణంలో దెయ్యంగా ఉండవలసి వచ్చింది. నిస్వార్థ బుద్ధి కలిగిన నీ వలన నాకు విముక్తి కలిగింది. ఈ మాయాదర్పణాన్ని నీ వద్దనే ఉంచుకో.
వద్దు, మానవ బుద్ధి చంచలమైనది, అది నాకు వద్దు.
అనగానే గంధర్వకన్య ఇలా అంది. లేదు లేదు, అది నన్ను పిలవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. నీ వివాహానికి నన్ను పిలవాలి కదా, అప్పుడు తప్పక వస్తాను. నీకు నగలు, ఇల్లు ఇస్తున్నాను. సుఖంగా జీవించండి అని గంధర్వకన్య వెళ్ళిపోయింది. పావని కుటుంబం బాధగా అటువైపు చూస్తుండిపోయారు. మిత్రులారా, ఇస్తామన్నా ఆశపడి ఎక్కువ కోరుకోకూడదు. అది అనర్థదాయకమే అవుతుంది. తృప్తిని మించిన సంపద, సుఖము ఇంకేమీ లేవు. ప్రక్కవారికి ఉంది, మనకు లేదే అని బాధపడకండి. మనకు ఉన్నదాంతో తృప్తి పడ్డమే ఆనందం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.